దుర్గి భక్త మహాశయులకు మనవి. మన దుర్గి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గ్రామ శివారులో సత్రం బావి వద్ద శ్రీ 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 మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి గంగా మహాదేవి దేవస్థాన శిఖర కలశ ప్రతిష్టా మహోత్సవము శ్రీ స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ తదియ బుధవారము ది ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోహిణీ నక్షత్రయుక్త అభిజిత్ లగ్న సుముహూర్తమున శ్రీ గంగా మహాదేవి శిఖర కలశ స్థాపన చేయుటకు లగ్న సుముహూర్తము నిశ్చయించినారు. కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి జరిగేటువంటి విశేష పూజాది కార్యక్రమాల్లో పాల్గొని తరించాలని తెలియజేస్తున్నాం.